భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగః. శ్రీ భగవానుడన్నాడు, దేనిని తెలుసుకోవడం వల్ల నీవు అశుభం సంసారం నుండి విముక్తుడవు అవుతావో అటువంటి అతి రహస్యమైన ఈ బ్రహ్మ జ్ఞానాన్ని అసూయారహితుడవైన నీకు విజ్ఞానంతో సహా చెబుతాను. ఇది రాజవిద్య, రాజగుహ్యం, పవిత్రం, ఉత్తమం. దీనిని సూటిగా అర్థం చేసుకోవచ్చును. ధర్మపరమైనది, అభ్యసించడం తేలిక, నిలకడగా ఉంటుంది. అర్జున, ఈ ధర్మంలో విశ్వాసం లేని పురుషులు నన్ను పొందలేక మృత్యు సంసార మార్గంలోనే తిరుగుతున్నారు. ఈ జగత్తు యావత్తూ అవ్యక్తంగా ఉండే నా చేత వ్యాపించబడి ఉన్నది. జీవులందరూ నాలో నిలిచి ఉన్నారు. అయితే నేను వాళ్ళలో లేను, ప్రాణులు కూడా నాలో లేరు. నా యోగ మహిమని చూడు. భూతరాశిని పుట్టిస్తాను, భరిస్తాను, కానీ భూతాలలో ఉండను. సర్వత్రా సంచరించే ప్రచండ వాయువు ఎలాగైతే ఆకాశంలోనే ఎప్పుడూ ఉంటుందో అలాగే అన్ని ప్రాణులు నాలోనే ఉన్నాయని తెలుసుకో. కుంతీ కుమార, కల్పం పూర్తి అయినప్పుడు జీవులందరూ నా ప్రకృతిని పొందుతారు. కల్ప ప్రారంభంలో నేనే వాళ్ళని తిరిగి బయట వేస్తున్నాను, సృష్టిస్తాను. ప్రకృతికి వశమైన ఈ యావత్తు జీవకోటిని నేను నా మాయను ధరించి తిరిగి తిరిగి సృజిస్తుంటాను. ఓ ధనంజయ, ఆ కర్మలు నన్ను బంధించవు. ఆ కర్మలలో ఆసక్తి లేక నేను ఉదాసీనంగా ఉంటాను. నా అధ్యక్షతన ప్రకృతి చరాచర ప్రపంచాన్ని సృజిస్తుంది. ఆ కారణం చేతనే జగత్తు తిరిగి తిరిగి ప్రవర్తిస్తుంది. జీవరాశికి అధిపతినై ఉండి మానవ శరీరాన్ని ఆశ్రయించిన నా పరమతత్వాన్ని గుర్తెరుగలేని మూఢులు నన్ను నిర్లక్ష్యం చేస్తారు. వారు వృధా ఆశలతో, దండగమారి కర్మలతో, అనవసరమైన జ్ఞానంతో మతులు చెడి భ్రాంతిగొల్పే అసురిక రాక్షస ప్రకృతిని ఆశ్రయించిన వారవుతారు. అర్జున, మహాత్ములైతే దైవీ ప్రకృతిని ఆశ్రయించి జీవరాశికి ఆది అయి నాశనం లేని వాడినిగా నన్ను తెలుసుకుని అనన్య మనస్సుతో సేవిస్తారు. వారు ఎల్లప్పుడూ నన్ను కీర్తిస్తూ, దృఢమైన నిష్ఠతో సాధన చేస్తూ, భక్తితో నాకు నమస్కరిస్తూ నిత్యయుక్తులై ఉపాసిస్తారు. మరి ఇతరులు జ్ఞానయజ్ఞం ద్వారా ఆరాధిస్తూ ఏకత్వ అద్వైత భావంతోనూ వేరు అనే ద్వైత భావంతోనూ విశ్వమంతటా ఉన్న నన్ను వివిధ రూపాలతో ఉపాసిస్తారు. నేనే క్రతువుని, నేనే యజ్ఞాన్ని, పితరుల కర్పించబడే ఆహుతిని నేను, హోమం చేసే మూలికలు నేను, మంత్రాన్ని నేను, ఆజ్యాన్ని నేను, అగ్నిని ఆహుతిని కూడా నేనే. ఈ జగత్తుకి తండ్రి, తల్లి, కర్మఫల ప్రదాత, తాత, తెలియబడవలసినది పవిత్రమైన ఓంకారము, ఋక్సామ యజుర్వేదాలు నేనే. నేను లక్ష్యమును, భరించేవాడిని, పాలించేవాడిని, అన్నింటికీ సాక్షిని, సర్వానికి నివాస స్థానాన్ని, అందరికీ శరణ్యమును, ఆప్తుడిని, నేనే నిధిని, అవ్యయమైన మూల కారణమును. అర్జున, నేను తపింపజేస్తాను. నేను వర్షం కురిపిస్తాను, వర్షాన్ని ఆపుతాను. మరణరాహిత్యమును, మరణమును, సత్తు అసత్తు నేనే. మూడు వేదాలని అధ్యయనం చేసిన వారు, సోమరసం త్రాగిన వారు, పాపాలను నిర్మూలించుకున్న పుణ్యాత్ములు నన్ను యజ్ఞాల ద్వారా పూజించి స్వర్గవాసాన్ని కోరుకుంటారు. పుణ్యఫలమైన ఇంద్రలోకాన్ని పొంది ఆ స్వర్గంలో దివ్య భోగాలని అనుభవిస్తారు. స్వర్గాన్ని కోరేవారు విశాలమైన స్వర్గాన్ని అనుభవించి తమ పుణ్యం ఖర్చు అయిపోగానే మళ్ళీ మానవలోకంలోకి ప్రవేశిస్తారు. ఇలా వేదాలలోని ఉత్తమ లోకాలనిచ్చే కర్మకాండను పట్టుకొన్న కామదాసులు రాకపోకలను, జనన మరణాలను పొందుతారు. అనన్యభావంతో నన్ను చింతిస్తూ నాయందే నిష్ట కలిగి ఏ జనులు నన్ను పరిపూర్ణంగా ఉపాసిస్తారో వారి యోగక్షేమాలని నేనే వహిస్తాను. అర్జున, ఇతర దేవతల భక్తులు కూడా తమ దేవతలను శ్రద్ధతో ఆరాధిస్తుంటే వాళ్ళు కూడా విధానం లేకుండా నన్నే ఆరాధిస్తున్నారు. నేనే అన్ని యజ్ఞాలకి భోక్తని, అధిపతిని. ఇతర దేవతలను ఆరాధించేవారు నన్ను యథార్థంగా తెలుసుకోలేరు. అందువల్లనే వాళ్ళు మళ్ళీ జన్మలలో దిగజారిపోతున్నారు. దేవతలని ఆరాధించేవాళ్ళు దేవతలని, పితరులని సేవించేవాళ్ళు పితరులని, భూతాలని పూజించేవాళ్ళు భూతాలని, నన్ను పూజించేవాళ్ళు నన్నే చేరుకుంటారు. ఎవరు భక్తితో ఆకునో పువ్వునో ఫలాన్నో నీటినో నాకు సమర్పిస్తారో ఆ శుద్ధ మనస్కులు భక్తితో ఇచ్చిన దానిని నేను స్వీకరిస్తాను. అర్జున, నీవు ఏది చేస్తావో, ఏది తింటావో, ఏది హోమం చేస్తావో, ఏది దానం చేస్తావో, ఏ తపస్సు చేస్తావో అది నాకు అర్పించి చెయ్యి. ఈ ప్రకారంగా సన్యాస యోగంతో కూడుకొన్నవాడై శుభాశుభ ఫలాలు కలిసిన కర్మ బంధనాల నుండి విడుదల పొంది నీవు నన్ను చేరుకుంటావు. నేను ప్రాణులందరిలోనూ సమంగా ఉన్నాను. నాకు ద్వేషింపదగిన వారు, ప్రేమించవలసిన వారు అంటూ లేరు. అయితే నన్ను భక్తితో ఎవరు సేవిస్తారో వాళ్ళు నాలో ఉంటారు, నేను వాళ్ళల్లో ఉంటాను. ఎంతో దుర్మార్గుడైనప్పటికీ నన్ను అనన్య భావంతో సేవిస్తే అతడు సరైన నిర్ణయం తీసుకొన్నవాడే. కాబట్టి సత్పురుషుడుగానే ఎంచదగినవాడు. అర్జున, అతడు త్వరలోనే ధర్మాత్ముడై శాశ్వతమైన శాంతిని పొందుతాడు. నా భక్తుడు నశించడని ప్రతిజ్ఞ చెయ్యి. అర్జున, నన్ను ఆశ్రయించిన వాళ్ళు పాపయోనులు కాని, స్త్రీలు, వైశ్యులు, శూద్రులు కాని వాళ్ళు కూడా ఉత్తమ గతిని తప్పక పొందుతారు. ఇక పుణ్యులైన బ్రాహ్మణులు, భక్తులైన రాజర్షుల సంగతి చెప్పడం దేనికి? క్షణికము దుఃఖమయము అయిన ఈ లోకంలో పుట్టిన నీవు నన్ను సేవించు. నీ మనస్సును నాకు అర్పించు. నా భక్తుడివి కా.
నన్ను ఆరాధించు, నాకే నమస్కరించు. ఇలా నాలో మనసు నిలిపి నన్ను లక్ష్యంగా పెట్టుకొని నన్నే చేరుతావు. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్య రాజగుహ్య యోగో నామ నవమోధ్యాయః. స్వస్తి.